మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలను కాజీపేట చౌరస్తాలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నాయకత్వంలో 62వ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జక్కుల ఆ మహనీయుని చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో 63వ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, PSCS director మెరుగు రాజయ్య యాదవ్, మాజీ corporator Ravula Sadanandam, Congress party senior నాయకులు దడబోయిన వీరస్వామి, మేకల ఉపేందర్, జయాకర్, సిరిల్ లారెన్స్, పసునూరి మనోహర్, ఇప్ప శ్రీకాంత్, సుధాకర్, వెంకట్రమణ, నర్సింగరావు, రవీంద్రాచారి, రాజ్ కుమార్, 47వ డివిజన్ అధ్యక్షులు హస్కర్, బి రమేష్, అశోక్, భరత్, పవన్, బొందియాల్ శివరాం, కరుణాకర్, కె రేవంత్, డాన్ సీను, జగన్నాథం, రవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ మాట్లాడుతూ ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, 108 అంబులెన్స్ సేవలు, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, రైతుల రుణమాఫీ లాంటి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ఆర్కే దక్కుతుందని అన్నారు.
డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి 75 సంవత్సరాల జన్మదిన వేడుకలు కాజీపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఒక మహానాయకుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, బడుగు బలహీన వర్గాల పేదల పెన్నిది, పేదింటి నాయకుడు. ఒక మహానాయకుడు ఈరోజు లేకపోవడం కాంగ్రెస్ పార్టీ ఎంతో నష్టపోయింది. ఆ నాయకుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదలకు సంక్షేమ పథకాలు, బడుగు బలహీన వర్గాల అన్ని వర్గాల సబ్బండ వర్గాలకు సంక్షేమ పథకాలు అందే విధంగా ఒక పేదింటి వాళ్లకు ఆరోగ్యం విషయంలో అయితేంది 108, 104, ఆరోగ్యశ్రీ, ఒక పేదింటి వాడు ఒక కార్పొరేషన్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకోనికి వసతి కల్పించినటువంటి నాయకుడు, రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చినటువంటి నాయకుడు, రైతు పంటకు గిట్టుబాటు ఇచ్చినటువంటి నాయకుడు, పేదింటి వారి ముసలి వాళ్లకు 200 పింఛనుతో స్టార్ట్ చేసి ఆదుకున్నటువంటి నాయకుడు, బడుగు బలహీన వర్గాల అటువంటి ఆశాజ్యోతి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. రాజశేఖర రెడ్డి గారు చేయడం, రాజశేఖర రెడ్డి పెట్టిన స్కీమ్లకు ఎంతో మంది చదువుకొని డాక్టర్ లైన్లు, ఇంజనీర్ లైన్లు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం వల్ల పేదింటి వాళ్ళు ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్స్ అయి ఎంతో అభివృద్ధి చెందిండ్రు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత అభివృద్ధి చెంది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి చెందించిండు. అలాగనే పావుల పావుల మితితో మహిళా డ్వాక్రా మహిళా గ్రూపులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా పావుల మితితో రుణాలు ఇచ్చి మహిళను అందరినీ చైతన్యవంతులు చేసినటువంటి నాయకుడు, ఒక మహానాయకుడు, ఒక గొప్ప నాయకుడు. కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పథంలో నడిపి 10 సంవత్సరాలు ఏకదాటిగా ఒంటి చేతితో అధికారం తీసుకొచ్చినటువంటి నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంత గొప్ప నాయకుడిని ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. సరే, గత ప్రభుత్వాలు ఆయన తీసుకొచ్చినటువంటి స్కీములు అమలు చేయలే, బీఆర్ఎస్ గవర్నమెంట్ అమలు చేయకున్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చింది. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలకు 6 గ్యారంటీలు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీల పథకాలు తీసుకురావడం జరిగింది. ఆ పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేసి బడుగు బలహీన వర్గాల పేదింటి ప్రజలందరికీ అందే విధంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ముందు ముందు ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం రేవంత్ రెడ్డి గారికి ఆ దేవుడు భగవంతుడు ప్రస్తావించి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు. జక్కుల రవీందర్ యాదవ్, 62వ డివిజన్ కార్పొరేటర్, కాజీపేట. Thank you.